నమస్కారం, నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రైతుల శ్రేయస్సు కొరకు నిరంతరం పాటుపడుతున్నాము. ఈరోజు ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ రైతు సోదరులకు, అట్లాగే మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ రైతు సోదరులకు మరియు తెలంగాణ రైతు సోదరులకు అందరికీ ఒక రైతు నాయకునిగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ స్వామినాథన్ సిఫారసు అమలు చేస్తానని చెప్పింది కాబట్టి ఏ విధంగా చూసినా కానీ మనం పండిస్తున్నటువంటి అన్ని ప్రధాన పంటలకు ఒక వెయ్యి నుంచి మూడు వేల రూపాయల వరకు క్వింటల్ ఒక్కంటికి కనీస మద్దతు ధర పెరిగే అవకాశం ఉన్నది. మనం పండిస్తున్న పంటలకు మద్దతు ధర పెరిగినప్పుడు మన జీవితాలు బాగుపడతాయి. రైతులందరము ఇరవై సంవత్సరాలకు పైగా కోరుతుంది ఏంటంటే లాభసాటి ధర పెట్టండి పెట్టండి అంటున్నాము, ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రైతులకు లాభసాటి ధర రావడం లేదని గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో ఈసారి స్వామినాథన్ సిఫారసుల ప్రకారం మేము కనీస మద్దతు ధర ఇస్తాం రైతులకు తప్పకుండా అని చెప్పారు. అంతేకాకుండా కనీస మద్దతు ధర ప్రకటించిన దానికి చట్టబద్ధత కూడా కల్పిస్తామని చెప్పారు. చట్టబద్ధత అంటే లీగల్ శాంక్టిటీ, దానికి లీగల్గా హక్కు ఉంటుంది రైతుకు. ఆ రేట్ ప్రకారం రైతు అమ్ముకోవాలి, అంతకు తక్కువ కొనకూడదు, ఎవరు కొనప్పుడు గవర్నమెంట్ కొంటుంది ఆ రేటు. ఇవే కాకుండా పంట నష్టం జరిగినప్పుడు ఏదైనా కారణం చేత పంట నష్టం జరిగితే సంబంధిత రైతుకు ముప్పై రోజుల లోపల నష్టపరిహారం వచ్చే విధంగా పంటల బీమా పథకం కూడా అమలు చేస్తామని కూడా జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. రైతులను వేధిస్తుంది ఇంకొకటి ప్రధాన సమస్య ఏంటంటే ప్రైవేట్ అప్పులు, వీటి మీద అధిక వడ్డీ. ఆ అధిక వడ్డీల నుంచి ప్రైవేట్ అప్పుల నుంచి బయటేయడానికి జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు పర్మనెంట్గా చేసి శాశ్వతంగా ఏర్పాటు చేసి ఏ రైతుకైనా అప్పుల బాధలో ఉందంటే అప్పు మాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు కమిషన్లో చెప్పింది, జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఈ విషయాన్ని రైతులకు చాలామందికి తెలియదు కాబట్టి మేము రైతులో తీసుకుపోవడానికి రైతు నాయకులాగా మేము బయటకు వచ్చి అన్ని కాన్స్టిట్యూన్సీలో తిరిగి చెప్తున్నాం, రైతులందరూ గమనించాలి. అయితే ఇది ఇలాంటి అవకాశం మనకు ఇన్ని రోజులు ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు గత పది సంవత్సరాలు బీజేపీ కేంద్రంలో అధికారం ఉంది, బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారం ఉంది. ఈ రెండు కూడా రైతు వ్యతిరేక పార్టీలు. ఈ రెండు పార్టీలు పది పది సంవత్సరాలు పాలించిన తర్వాత ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ రైతుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టు ఉంది. ఏ ఒక్క రైతు కూడా దేశవ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతు ఏ ఒక్క రైతు కూడా ఆయన భార్య బిడ్డల పేరు మీద ఐదు నుంచి పదివేల రూపాయలు కూడా బ్యాంకులో దాచుకున్న సందర్భాలు ఎక్కడ కనపడతలేవు. సిగ్గుపడాలి జాతి.
అంతేకాకుండా ఈరోజు ఏదైనా బిడ్డ పెళ్లి ఉందంటే రైతు పొలమని అమ్ముకోవాలి, అప్పన్న తేవాలి తప్ప పంటలు పండించి పెళ్లి చేసే పరిస్థితి లేనే లేదు. పిల్లలకు పైసలు ఏదైనా అమ్ముకోవాలి, లేకుంటే అప్పు తెచ్చుకోవాలి.
చెప్పాలన్నా.
ఇలాంటి పరిస్థితుల్లో రైతున్నాడు. రైతుకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఎంఎస్సీ సరిపోవడం లేదు కాబట్టి రైతుకు మంచి ధర ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎంఎస్పి స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మేము కనీస మద్దతు ధర నిర్ణయిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. మోడీ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా ఐదు వేల చిల్లర ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు వరకు ఉండాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ఉన్నది. అయితే ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం అడుగుతుంటారు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మీకు ఎంత ఖర్చు వస్తుంది, రైతుకి ఏమి ఇవ్వాలి, ఎంఎస్పీకి సూచనలు ఇవ్వమని అడుగుతుంటారు. మన రాష్ట్ర ప్రభుత్వము మన ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఇప్పుడు నడుస్తున్న రేట్ల కొరకు వరికి ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు పెట్టాలని చెప్పి చెప్పింది కనీస మద్దతు ధర క్వింటాల్కు. వారు రెండు వేల ఇవి ఇస్తాం ఈ పేపర్స్ రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు, ఐదు వేలు ఎక్కడ, రెండు వేల ఒక వంద ఎనభై మూడు ఎక్కడ. ఇంత తక్కువ రేటు ఇచ్చేసరికి రైతు పాపం కష్టపడుతుండు, పంట పండిస్తుండు, ఐకేపీ సెంటర్ లారీలు లోడ్లు కావాలి అంటుండు, అన్నీ అమ్ముకున్నాక చూస్తే బ్యాంకులో ఒక్క రూపాయి కూడా మిగులుతలేదు రైతు. అయితే రైతు శ్రమను దోచుకుంటుంది మోడీ ప్రభుత్వము. రైతును జాతికి ఆహార భద్రత కల్పించే, ఆహార ఉత్పత్తులు పండించే ఒక మిషన్ లాగా, ఒక బానిసలాగా ట్రీట్ చేస్తుంది. రైతుకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తలేదు, రైతుకు సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవకాశం ఇవ్వడం లేదు. అలాగే మొక్కజొన్నకు మూడు వేల ఒక వంద ఇరవై మూడు రూపాయలు కనీస మద్దతు ధర ఉండాలి స్వామినాథన్ సిఫారసు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పంపింది. ఈ ధరలు రైతులము రైతు నాయకులము రాసిన ధరలు కావు, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. మొక్కజొన్నకు మూడు వేల ఒక వంద ఇరవై మూడు ఉండాలంటే రెండు వేల తొంభై రూపాయలు మాత్రమే పెట్టింది. ఇందులో వెయ్యి మీద తగ్గించింది. కందులకు పదకొండు వేల ఒక వంద అరవై ఆరు రూపాయలు ఉండాలని చెప్పినప్పుడు కేవలం ఏడు వేలే. ప్రత్తికి పదిహేడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఉండాలని చెప్పినప్పుడు ఏడు వేల ఇరవై రూపాయలు ఇస్తుంది. అందుకే మనం పత్తి రైతులు ఆత్మహత్యలు అవి ఎక్కువ చూస్తుంటుంటాం. ఈ ధరలు వచ్చినప్పుడు రైతు మళ్ళీ రాజుగా బ్రతికే అవకాశం ఉంటుంది. ఈ ధరలను ఈ ధరలు చెప్పలేదు కానీ స్వామినాథన్ సిఫారసుల ప్రకారం ధరలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈ ధరలు ఎక్కువైతుంటాయి, తక్కువ అవుతుంటాయి. ఒకసారి పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ఖర్చులు అవన్నీ తగ్గిస్తే తగ్గొచ్చు, పెరిగితే డబల్ కావచ్చు. ఇవి ఎట్లయినా సరే రైతు పెట్టిన పెట్టుబడికి దానికి సగము ప్రాఫిట్ కలిపి పంటల ధర నిర్ణయించేది స్వామినాథన్ సిఫారసు అలా ఇస్తాను కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చాలామంది రైతులకు అనుమానాన్ని తెలియదు, ఇంత రేటు బెనిఫిట్ వస్తుంది రైతులకు ఎవరికి తెలియదు. ఈ విషయం తెలుసుకోవాలి. మనకి ఇప్పుడు తప్పినట్టయితే ఇంత మంచి రేట్లు మళ్ళీ దొరకకపోతే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇలాగే మనం అప్పులతో బ్రతకాల్సి ఉంటుంది రైతులందరూ.
కాబట్టి వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకుందాము. మన కులాలకు, మతాలకు, జా అన్నిటికీ దూరంగా ఉండి మన రాజకీయ పార్టీ అని కూడా అనుకోవద్దు. మనకి ఏడ బెనిఫిట్ అయ్యి మన భవిష్యత్తు బాగుంటుందో అట్టి పార్టీని మనం గెలిపించుకోవాలని కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ, దేశ జనాభాలో యాభై శాతం పైగా రైతులేమో ఉన్నాం కాబట్టి మనం అందరం ఏకపక్షంగా ఏ పార్టీకి వేస్తే ఆ పార్టీ గెలుస్తుంది. కాబట్టి వాళ్ళే కాంగ్రెస్ అక్కడ కాంగ్రెస్ కేంద్రంలో అధికారం రావాలంటే ఇక్కడ నాగ.